అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో గెలుపే లక్ష్యంగా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి కసరత్తు చేస్తోంది. మూడు పార్టీలు ఏకతాటిపై జనసేన కోడూరు శాసనసభ అభ్యర్థి అరవ శ్రీధర్ విజయం కోసం పనిచేయాలని, ఈసారి ఎలాగైనా వైసీపీని ఓడించాలనే లక్ష్యంతో మూడు పార్టీల నేతలు భవిష్యత్ కార్యాచరణ కోసం ప్రత్యేకంగా కోడూరు జనసేన పార్టీ కార్యాలయంలో సమావేశమయ్యారు. జనసేన అధ్యక్షుడు తాతంశెట్టి నాగేంద్ర సమక్షంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానంద రెడ్డి, ఇతర నేతలు సమావేశమయ్యారు. కోడూరు ఎమ్మెల్యే స్థానంతో పాటు రాజంపేట బీజేపీ పార్లమెంటు అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని కూడా గెలిపించుకునేలా ప్రచార కార్యక్రమాలను రూపొందించారు. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలను, ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలకు వివరిస్తూ, కేంద్రంలోని బీజేపీ ఈ 10 ఏళ్లలో సాధించిన ప్రగతిని వివరిస్తూ జనంలోకి వెళ్లాలని ప్లాన్ చేశాయి. కోడూరు కూటమి అభ్యర్థి అరవ శ్రీధర్ను 30,000 మెజార్టీతో గెలిపిస్తే ఇన్నాళ్లుగా ఆగిపోయిన అభివృద్ధిని చేసి చూపిస్తామని కూటమి నేతలు స్పష్టం చేశారు. తనపై నమ్మకంతో జనసేన టికెట్ కేటాయించిన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు అరవ శ్రీధర్ కృతజ్ఞతలు తెలియజేశారు.
జనసేన పార్టీ అధినేత గౌరవశ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ సార్ గారు నా మీద ఎంతో నమ్మకంతో రైల్వే కోడూరు జనసేన అభ్యర్థిగా ప్రకటించినందుకు ఆయనకి పాదాభివందనం చేస్తున్నాను. అదేవిధంగా దీనికి అహర్నిశలు కష్టపడిన రూపాన్ సార్ గారు, తాటింశెట్టి నాగేంద్రన్న గారు, జోగినేని మణి అన్న గారు, వాళ్ళందరికీ నా నమస్సుమాంజలు. మీరు చూస్తున్నారు 20 సంవత్సరాల నుంచి ఏ విధంగా ఉందో కోడూరు రైల్వే కోడూరు, అదే విధంగా ఇప్పటికి ఉంది. మన పార్టీ కూటమి పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మీరు ఎక్కడ చూడనటువంటి డెవలప్మెంట్ మన పవన్ కళ్యాణ్ సార్ సహకారంతో నేను చేసి చూపిస్తానని మీకు మాటిస్తున్నాను.
అతీతంగా ఒక యునైట్ గా ఎన్డీఏ కూటమి ఏర్పడిందో, బయట పైన బాబుగా మోడీ గారు దేశం కోసం ధర్మం కోసం నిలబడినటువంటి ఉక్కు మనిషి, మహామనిషి మోడీ గారు, అలాగే అత్యంత విజన్తో ముందుకు పోతున్న మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరియు ప్రతి సమస్యకు వెన్నంటూ ఉండి గొంతెత్తి ఈ కూటమిని కలవడానికి ప్రధాన పాత్ర అయిన మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, అందరూ అంటే పార్టీ అన్నాక ఎన్ని అరమరికలున్నా పైన నాయకులు మొత్తం సమైక్యతగా ఉన్నారు. ముఖ్యంగా
ఆనందం, ఆనందానికి అవధులు.
Welcome to Janasena.